మనం ఇందరు వాక్యం చదువుకున్నాం కదా, ఏమనుందంటే ప్రభు నందు మనము పిలువబడ్డాం, దేవుని కుటుంబంలోనికి పిలువబడ్డాం, చీకట్లో నుండి వెలుగులోనికి మనం పిలువబడ్డాం. పిలువబడిన మనందరము కూడా ఆ పిలుపుకు లోబడినట్లయితే, ఆ పిలుపుకు తగినట్లుగా మనం నడుచుకున్నట్లయితే యేసయ్య ద్వారా బహుమానం పొందుకుంటామని చెప్పబడింది. ఆ బహుమానం గురిగా పెట్టుకోవాలి. గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అంటున్నాడు. గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అంటే నేను ఆ ప్రభు చేత బహుమానం పొందాలనే ఆ గురిగా పెట్టుకున్నా నేను. అందుకని గురి లేని క్రైస్తవ జీవితం వేస్ట్. ఏదైనంత ఈ లోకంలో మనం ఏదైనా సంపాదించాలంటే, లేదంటే ఏదైనా ఒక పొజిషన్లో ఉండాలంటే అందరూ గురి పెట్టుకుంటారు. నేను ఇలా ఉండాలి, ఎలా ఉండాలని గురి పెట్టుకుని వెళ్తారు కదా. కానీ క్రైస్తవులకు మాత్రం గురి పెట్టుకోరన్నమాట. ఎందుకంటే వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, యేసే అందరూ అన్ని దేవుళ్ళని నమ్ముకుంటున్నారు, మనం యేసయ్యని నమ్ముకున్నాం అని కొంతమందికి అంతే. కానీ బైబిల్ అది చెప్పట్లేదు. ప్రకటన గ్రంథం ఉంది కదా, ప్రకటన గ్రంథంలో ఏమని తెలుసా? ప్రభు అయిన యేసు రమ్ము అని పిలుపుతో ముగించబడింది అనమాట. ప్రభు అయిన యేసు రమ్ము అని. యేసయ్య కూడా ఏం చెప్పాడు? నేను త్వరగా వస్తున్నాను అని చెప్పాడు. అంటే ఒక నిరీక్షణ, దేవుణ్ణి కలుసుకునే ఒక అద్భుతమైన భాగ్యము క్రైస్తవులకు ఉంది. అయితే చాలామంది ఆ విశ్వాస పోరాటంలో వెనకడుగు వేసేస్తారనమాట. అంతా అయిపోయిందిలే, మేము బాప్తీసం తీసేసుకున్నాం, దేవుని బిడ్డలం అయిపోయాం, చర్చి కార్యక్రమాలకు వెళ్తుంటాము, ఏదైనా పాస్గా ఏదైనా బిల్లు వేస్తే బిల్లు కడతాము, అవన్నీ కట్టేస్తూ ఉంటాము, మాకు అన్నీ మామూలుగానే జరిగిపోతుంటాయి, అన్నీ ఒక మెంబర్షిప్ లాగా మేము దేవుని నమ్ముకున్నాము అని అనుకుంటారు, డిజార్డర్గా ఉంటారు. అయితే దేవుడు అంటున్నాడు, మీరు చాలా జాగ్రత్తగా నడుచుకోండి అని పేతురు చెప్పాడు. జాగ్రత్తగా నడుచుకొనుడి, మీ సొంత రక్షణను భయముతో కొనసాగించండి అని రాయబడింది. భయముతో కొనసాగించాలంట. ఇశ్రాయేలీలు ఎందుకు వెళ్ళలేకపోయారు? మనం అదే కదా మాట్లాడుకునేది. ఇశ్రాయేలీలు కనాను దేశం వెళ్ళాలని ఐగుప్తులో నుంచి ఉత్సాహంగా వచ్చారు. వారి పశువులు, వారి పిల్లలు, వారి ముసలి వాళ్ళు, పెద్దలు అందరూ కూడా చాలా సంతోషంగా బయలుదేరారు. మోషే ద్వారా దేవుడు మనల్ని విడిపించాడు అని వాళ్ళందరూ మోషే వెనక వెళుతున్నారు. అందరూ కూడా బయలుదేరారు. కానీ చాలా ప్రమాదకరమైన విషయాల్లో వాళ్ళు పాపం అక్కడికి వెళ్ళలేకపోయారు. అదే మనం ఇప్పుడు వాక్యం చదువుకుంటున్నాం. వాళ్ళు ఎందుకు వెళ్ళలేకపోయారు, ఎలా బయలుదేరారు, ఎందుకు వెళ్ళలేకపోయారు అనే విషయాలు మనం తెలుసుకుని దాని ప్రకారం నడుచుకోవడానికి మనకు వాక్యం ఇచ్చాడు.
వారికి దృష్టాంతములుగా సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికి ఇవ్వబడిందంట వాక్యం. మనకు బుద్ధి కలగడానికి. ఎందుకు చెప్పండి, ఇశ్రాయేలీలు ఎక్కడి నుంచి బయటకు వచ్చారు? ఐగుప్తులోంచి. అందరు నోరు తెరిచి చెప్పండి, ఎక్కడి నుంచి? ఎవరి ద్వారా బయటపడ్డారు? దేవుడు ఎవరిని పంపించాడు? మోషే ద్వారా బయటపడ్డాడు. వారిని పట్టుకున్న రాజు ఎవరు? ఫరో రాజు. వారు ఏ విధంగా బయటకు వచ్చారు? గొర్రె పిల్ల రక్తము చేత బయటకు వచ్చారు. మరి ఇప్పుడు మనం ఎవరు? మనము చీకట్లో నుండి బయటకు పిలువబడ్డాం. ఎవరి ద్వారా? దేవుడు తన ప్రియకుమారుడైన యేసయ్యను పంపాడనమాట. యేసయ్యను పంపాడు. యేసయ్య ఏం చేశాడంటే మోషేలాగా దైవ సేవకులు పెట్టుకున్నాడు. ఇప్పుడు మనము మోషే మాట వారు వినాలి కదా, కానీ వారు వినలేదంట. అలాగే ఇప్పుడు దేవుడు యేసయ్య తన బిడ్డలను పెట్టుకున్నాడు కదా, సేవకుల్ని. మీ సంఘ కాపరి మీరు ఏర్పాటు చేసుకుని, ప్రపంచంలో చాలా గొప్ప పాస్టర్లు ఉండొచ్చంట, పెద్ద పెద్ద పాస్టర్లు ఉండొచ్చంట, కానీ మీ సంఘ కాపరి కంటే గొప్పోళ్ళు ఎవ్వరు ఉండరండి. మీరు మా కోసం ప్రార్థన చేయండి అని వాళ్ళకి చెప్తారు. వాళ్ళేమో అందరిలో కలిపి ఒక్కసారి ప్రార్థన చేస్తారంటే, ప్రభువా మాకు ఎవరెవరో ఉత్తరాలు రాశారు ప్రభువా ప్రార్థన చేయమని, వాళ్ళందరూ వాళ్ళ అవసరం తీర్చండి అని ప్రార్థన చేస్తారంట అందరిని కలిపి. కానీ సంఘ కాపరి ఎలా చేస్తాడు? పేరు పేరున ప్రార్థన చేస్తాడు, పేరు పేరున ప్రార్థన చేస్తాడు. కొంతమంది అనుకుంటారు ఈ కాన్ఫరెన్స్ కాల్లో మా పేరు మర్చిపోయారే అని అనుకుంటాను. కానీ ఎక్కడికి వెళ్ళినా దారిలో ప్రయాణం చేసినా, ప్రభువా మనిషి వాళ్ళ కొడుకు పెళ్లి గురించి ప్రార్థన చేయమంది ప్రభువా అని దారిలో కూడా గుర్తుకొస్తూ ఉంటుంది, ప్రార్థన చేస్తాం. కాబట్టి మీ కొరకు ప్రార్థన చేసే దైవ సేవకుని మాట మీరు ఖచ్చితంగా వినాలి. ఎందుకంటే మీ ఆత్మలను కాయు కాపరి అంట. లెక్క అప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలు కాస్తారంట. ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉండొచ్చు, కానీ మీ కాపరి కంటే గొప్పవాడు ఎవ్వడు ఉండడు. ఎందుకంటే మీ కొరకు ప్రార్థన చేయటమే కాదు, మీ క్షేమం కోసం ప్రార్థన చేయటమే కాదు, మీ ఆత్మలను కాయువాడు. చూడండి ఎక్కడుంది, హెబ్రీలకు రాసిన పత్రిక చూడండి ఒకసారి, 13వ అధ్యాయం 17వ వాక్యం చూడండి. మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడియుండుడి.
ఇప్పుడు నేను ఎందుకు ఈ వాక్యం చదివించానంటే, ఈ అరణ్యములో రాలిపోయారే చాలామంది, ఆ కనాను దేశానికి వెళ్ళాలి అనుకుని బయలుదేరారు కదా, వాళ్ళందరూ కూడా మోషేను ఎంతో ఏడిపించారు. మొట్టమొదటేమో, అయ్యా మీ ప్రార్థన వల్ల నేను చక్కగా బయటపడ్డాను, మేమందరము ఐగుప్తులోంచి బయటకు వచ్చేసాము అని చెప్పిన వాళ్ళు, ఇక ఆ విశ్వాస యాత్ర అద్భుతంగా ప్రారంభించిన వాళ్ళు, వారు ఎందుకు ఆ విధంగా అక్కడికి వెళ్లకుండా దారిలోనే శవములు రాలిపోయాయి అని మనం చదువుకున్నాం. మీరు అదే హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి, 3వ అధ్యాయం, అందరూ చూడండి, 3వ అధ్యాయం 12 చూడండి, 12 నుండి అందరూ కూడా, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయం ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి అని చెప్పి ఆ కింద ఏమైనా ఉందంటే 16 వచనంలో, విని కోపం పుట్టించిన వారెవరు? మోషే చేత నడిపింపబడి ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన వారందరే కదా. ఎవరి మీద 40 ఏండ్లు ఆయన కోపగించెను? పాపం చేసిన వారి మీదనే కదా. వారి శవములు అరణ్యములో రాలిపోయెను. తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరిని గూర్చి ప్రమాణము చేసెను? అవిధేయులైన వారిని గూర్చియే కదా. కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయిరని గ్రహించుచున్నాము. ఒకసారి తలపైకెత్తండి. అవిశ్వాసము చేతనే ప్రవేశించలేదు. చెప్పండి, ఎలా ప్రవేశించలేకపోయారు వాళ్ళు? అవిశ్వాసం ఉంది, పైన అవిధేయత అని ఉంది. అవిధేయత అంటే డిజొబీడియన్స్ అన్నమాట. అవిధేయత వల్ల అంటే ఎప్పుడైతే విశ్వాసం కోల్పోయిందో అప్పుడు అవిధేయత వస్తుంది. అవిధేయత అంటే ఏంటి చెప్పండి? అవిధేయత అంటే ఏంటి? ఒక ఎగ్జాంపుల్ చెప్పండి. బుధవారం ప్రార్థనకు రండి అన్నాం కదా, రాకపోవడం ఏమంటారు? అవిధేయత. వెరీ సింపుల్ ఎగ్జాంపుల్, అవిధేయత, డిజొబీడియన్స్. ఇప్పుడు మీరు వారు ప్రవేశించలేకపోయారు. ఎర్ర సముద్రం కళ్ళార చీల్చబడ్డం చూశారు, ఎన్నో అద్భుతాలు చూశారు, అయినా కానీ ఇక్కడికి పాలు తేనెలు ప్రవహించే దేశానికి రాలేకపోయారు. ఎందుకు? ఆ అవిశ్వాసం ఎక్కడెక్కడొచ్చిందో నేను ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే చాలా సందర్భాల్లో వారు రాలిపోవడానికి కారణాలు 4-5 ఉన్నాయి. అయితే ఈరోజు ఒక్కటే నేను చెప్తాను. రాలిపోయారు. చూడండి 18వ వచనం, తన విశ్రాంతిలో, 17వ వచనం ఆ మూడో లైన్, వారి శవములు అరణ్యములో రాలిపోయెను. ఎక్కడికి బయలుదేరారు వాళ్ళు?
కనాను దేశానికి బయలుదేరారు. ఎక్కడ రాలిపోయారు? అరణ్యములో రాలిపోయారు. అంటే వీళ్ళు అక్కడికి వెళ్లకుండా రాలిపోయారు. ఎందుకు అని కింద వచ్చిన ఏం చెబుతుందంటే, అవిధేయత వలననే, అవిశ్వాసము వలననే వారు ప్రవేశించలేకపోయారు. వారు ప్రవేశించలేకపోవడానికి అవిశ్వాసం, అవిధేయత. అంటే ఏంటి, వాళ్ళు ఎక్కడ ఏ అవిధేయత చూపించారో మనం తెలుసుకుందాం. ఎందుకంటే దేవుని వాక్యం ఎంతో గొప్పది. మనము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం చూడండి, అక్కడ ఏమని రాయబడిందంటే వారి వలె మనం నడుచుకోకూడదు అని చెప్పబడింది. 11వ వచనం 10, 11 చూడండి. దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. చూడండి, బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. 6వ వచనం కూడా చదవండి. 6వ వచనం 5, 6. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి. అంటే బాప్తీసం తీసుకున్నారంట. చూడండి, మీరు 10 మొదటి నుంచి చదివితే అర్థమవుతుంది. 2వ వచనం, అందరూ మోషేను బట్టి, బైబిల్లో అందరూ చూడాలి. మొదటి కొరింథీ 10:2. రాజేష్ చదువు. ఆ 3వ వచనం రెబ్కా చదువు. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారం భుజించారు. 4, 4 చదవండి. సుకుమారన్ చదవండి. ఆ బండ క్రీస్తే, బండలో నీళ్లు త్రాగారు, ఆ బండ యేసయ్యే. అలాగే ఆత్మ సంబంధమైన బాప్తీసం కూడా సముద్రంలో తీసుకున్నారు. వాళ్ళందరూ బాప్తీసం తీసుకున్నారు, అందరూ కూడా బండలో త్రాగారు, అందరూ బల్లారాధనలో పాల్గొన్నారు అనమాట. వాళ్ళందరూ కూడా అందరూ తీసుకున్నారు. ప్రభుదాస్ చదువు, ఆ 5వ వచనం చదువు. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యములో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారం మనము చెడ్డవాటిని ఆశించకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా చెప్పబడ్డాయి. ఒకసారి తలపై కదండి. వారు అనేకులు ఇష్టలుగా ఉండలేకపోయిరి, దేవునికి ఇష్టలుగా ఉండలేదంట. అట్లాగే అందువలన వారు అరణ్యములోనే సంహరింపబడ్డారు, వారు అక్కడికి వెళ్ళలేదు. అందుకు మనం ఈ చరిత్ర తెలుసుకుంటున్నప్పుడు మనం ఏం చేయాలి? వారు ఎక్కడెక్కడైతే దేవునికి ఆయాసంగా బ్రతికారో అలా మనం ఉండకుండా సరిదిద్దుకోవాలి. వారి వలె ఉండకూడదు మనం దేవుని వాక్యం చెప్తుంది. ఇప్పుడు ప్రాముఖ్యంగా ఒక్క విషయం నేను వారి గురించి నేను చెప్తున్నా. అదేమంటే వారు ప్రారంభములో ఎక్కడ సనిగారో అనేది మనం తెలుసుకుందాం. సనుగుడు అనేది ఈ ప్రయాణంలో సహజమే. చాలా దూరం అండి, వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు రకరకాల సనుగుళ్ళు ఉంటాయి. మొట్టమొదటిగా వారు ప్రారంభములో దేని విషయం సనిగారంటే, ఏది వద్దనుకున్నారో, ఏది లేకపోయినా పర్వాలేదు దేవుడే మనకు దిక్కు అనుకుని బయలుదేరారో ఆ నీళ్ల కోసం ఎర్ర సముద్రము చీల్చబడి 3 రోజులు నడవలసి వచ్చింది ఒక అరణ్యానికి. పారాను అరణ్యానికి వచ్చారు. 3 రోజులు నడిచారు ఎర్ర సముద్రం చీలిన బలముతో. దేవునికి గట్టిగా స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. 3 రోజులు నడిచారంట. అంటే శరీర సంబంధమైనటువంటి ఆకలి దప్పులతో మనం ఉంటాము సహజంగా. మనకు బట్టలు కావాలి, భోజనం కావాలి, అలాగే మనకు నీళ్లు కావాలి. కానీ దేవుని మీద ఆధారపడి విశ్వాస యాత్రలో ముందుకు వచ్చినటువంటి ఇశ్రాయేలీలు వారు అదే విషయం సనగడం ప్రారంభించారన్నమాట. అదే విషయం సనగడం ప్రారంభించారు. మీరు నిర్గమకాండం 15:22, ఏది మీకు రానియను. ఒకసారి తలపైకెత్తండి. చూడండి, దేవుడు అంటున్నాడు, మీరు నా కట్టడలు ఆజ్ఞలు మీరు పాటించాలి అని ముందు చెప్పాడు వాళ్ళకి. వారు ఎర్ర సముద్రం చీలిన తర్వాత షూరు అరణ్యములో వారు 3 దినాలు నడిచి మారా అనే ప్రాంతానికి వచ్చారు. అక్కడ నీళ్లు లేవు, ఉన్నాయి కానీ చేదుగా ఉన్నాయి. అప్పుడు మేమేమి త్రాగాలి అని సనుక్కుంటున్నారు. మేమేమి త్రాగాలి మోషే, మేము పిల్లలు కూడా ఉన్నారు, పశువులు ఉన్నాయి. మరి వారు ప్రయాణములో నీళ్లు లేవు అంటున్నారు. అక్కడేమో ఎర్ర సముద్రం చీలి వారు బయటకు వచ్చారు. అంత గొప్ప అద్భుతాన్ని కూడా వారు వెంటనే మరిచిపోయారు. మరిచిపోవడం, దేవుని మార్గంలో ఉండేవాళ్ళు మరిచిపోవడం అనేది చాలా ప్రమాదం. దేవుని కార్యాలు ఎప్పుడు మరిచిపోకూడదు. అందుకే ప్రార్థన చేసే వాళ్ళందరూ ఎలా ప్రార్థించాలంటే, బైబిల్ చెబుతుంది కదా, దేని గురించి కూడా చింతపడకూడదు, కానీ ప్రతి విషయము ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి చెప్పండి అనుంది. అంటే కృతజ్ఞతాపూర్వకముగా, ప్రభువా ఈ బలహీనత వచ్చినందుకు నీకు స్తోత్రాలు, అంతకుముందు సముద్రాన్ని చీల్చావు, అది నాకు బాగా గుర్తుంది, ఇప్పుడు నాకు నీళ్లు లేకపోయినా మీరు నాకు ఇవ్వగలరు అనేటువంటి విశ్వాసాన్ని వాళ్ళు వదిలిపెట్టేశారు.
మనము కూడా అనేక మేలులు దేవుడు చేస్తున్నప్పటికీ కొంతమంది గ్రహించని పరిస్థితిలో ఉంటారు. వాళ్ళు మరిచిపోయారంట ఆ విషయం. సనగడం మొదలుపెట్టారు. సనగడం చాలా ఘోరమైన పాపం. అది పక్కనున్న మనిషికి కూడా వినపడదు, కానీ దేవునికి బాగా వినిపించబడుతుంది. మోషే మీద సనగడం, మోషే మీద సనుక్కుంటున్నారు. మోషే ఏం చేస్తున్నాడు? మీరు బంధకంలో ఉన్నప్పుడు మీకోసం ప్రార్థన చేశాడు కదా, ఇప్పుడు మీరు ఎర్ర సముద్రం దగ్గర ఉన్నప్పుడు కూడా ఎంతో ప్రార్థన చేశాడు కదా. ప్రభువా, ఈ ప్రజలు ఎర్ర సముద్రంలో ఉన్నారు, దగ్గర ఉన్నారు, వారు బయటికి రావాలి, నీవేదైనా కార్యం చేయి, వారు నీలో బలంగా ఉండాలంటే నీవు అద్భుతం చేయాలి ప్రభువా అని ప్రార్థన చేశాడు. అద్భుత రీతిలో సముద్రం చీల్చబడిన తర్వాత మోషే వాళ్ళ అక్క ఎంత డాన్స్ చేసిందో, తంబూరా పట్టుకొని స్త్రీలందరూ ఎంత నాట్యమాడుతూ పాటలు పాడారో. యెహోవాను గానము చేసెదము ఏకముగా ఆకు రక్షణాయనే ఆయన బలమా.
ఏకముగా మనకు రక్షకుడాయనే, ఆయన మహిమ పాడెదము, ఆయనను వర్ణించెదము.
యెహోవాను ఏకముగా కూడి మనందరం గానం చేద్దాం, మన దేవుడు సముద్రాన్ని చీల్చాడు అని వాళ్ళ అక్క ఎంత సంతోషంగా పాటలు పాడింది. మరి కొద్ది సమయం ఆగిన తరువాత 3 రోజులలోనే మర్చిపోయారా? 3 రోజులకే మర్చిపోయారు. చల్లటి గాలి పంపించి ఆ గోడలు నిలబెట్టిన దేవుని మహిమను మరిచిపోయారు వాళ్ళు. వారు ఆ నీటిని తాకినా గాని అవి గోడల వలె నిలబడిపోయాయి. వారు ఆరిన నేల మీద నడిచారు, బురదలో కూడా కాదు. 20-30 లక్షల మంది దాటడానికి అనుకూలమైన వెడల్పుగా దేవుడు వారి దారి ఏర్పాటు చేస్తే 3 రోజులకే మరిచిపోయారు వాళ్ళు. అందుకే ఆ సనగడం అనేది వారిలో మొదలయ్యింది. ఈ విశ్వాస యాత్రలో సనుగుడు ఉంటుందండి, జాగ్రత్త. సనుగుడు ఎవరిలో ఉండకూడదు. మీరు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయములో 10వ వచనం ఉంది. మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. ఒకసారి తలపైకెత్తండి. మీరు సనగొద్దు. విశ్వాస యాత్ర ఇది, సనుగుడు ఉంటదన్నమాట. ఏంటి ఎంతసేపు తొందరగా వెళ్దాం, అది ఎవరికి వినపడదు.
వచ్చేటప్పుడేమో సనుక్కోం, లేటుగా అయినా కానీ పాస్టర్ గారు చనుక్కోవాలి కదా, ఆయన ఏమో సనుక్కోడు. తర్వాత మనం టైం అయిపోయిన నుంచి చూస్తుంటాం, టైం వాచ్ చూసుకుంటాం, చూసుకుని సనగడం మొదలు పెడతాం. చీమల చెర్లు పాకినట్టు ఉంటాయి. నువ్వు రోజైనా ఆలస్యమైన కాముగా వింటమే నీకు మంచిది. ఎవరికి? సంఘానికి. నోరెత్తకూడదనమాట. సనుగుడు అనేది ఉండకూడదంతే. పక్కన వాళ్ళని గేరకూడదు. సనుగుడు మీకొద్దు. వారు సనిగారు, సంహారకుని చేత చచ్చిపోయారు. వారందరూ ఎవరు? ఎర్ర సముద్రం చీల్చడం చూచిన వాళ్లే. వారందరూ ఎవరు? ఫరో రాజు మెడ వంచి దేవుడు అద్భుతంగా తీసుకొచ్చినప్పుడు పాటలు పాడుకున్న వాళ్ళు. మన దేవుడు మహిమగల దేవుడు అని చెప్పుకున్న వాళ్ళు. ఆఫ్టర్ నీళ్లు మారాగా ఉంటే, చేదుగా ఉంటే మన దేవుడు వీటిని మధురంగా చేయలేడా? మోషే మనందరం కలిసి ప్రార్థన చేద్దాం అనాలి కదా వాళ్ళు. అనలేదు. మమ్మల్ని ఈ దప్పికతో చంపడానికి తీసుకొచ్చావా మోషే అంటున్నారు. కాబట్టి అక్కడ సరిగినందువల్ల దాని పేరు మారా. చెప్పండి, దాని పేరేంటి? మారా అంటే ఏంటి? చేదు. అక్కడ నీళ్లు చేదుగా ఉన్నాయి. దేవుడు ఏం చేశాడంటే, మోషే వీళ్ళు సనుగుతారో లేదో అని పరీక్ష పెట్టా, సనిగేశారు వాళ్ళు. సనుగుతావో లేదో అని నీకు దేవుడు పరీక్ష పెడతాడు. దేవునిలో ఎలా నడుచుకోవాలో మోషే చేత వాళ్ళు ఎలా నడవలేదో, వారికి ఎందుకంత ప్రమాదం జరిగిందో, వాళ్ళు ఆ ప్రదేశానికి వెళ్లకుండా మార్గంలోనే రాలిపోయి వారు ఎంత ఇబ్బందులు పడ్డారో చూడండి. పాపం ఆ పాలు తేనెలు ప్రవహించే దేశం దేవుడిచ్చాడంట, ఆ వాగ్దానం చేశాడు అబ్రహాంకి, అది నేను చూడాలని బయలుదేరారు పాపం వాళ్ళు. మనమైతే ఆ పరలోక పట్టణానికి బయలుదేరుతున్నాం. అందరూ ఆ జర్నీలో ఉన్నాం. మనందరం ఎక్కడున్నాం? మనం విశ్వాస యాత్రలో ఉన్నాం. నోరు తెరిచి చెప్పండి, ఎక్కడున్నాం మనం? విశ్వాస యాత్రలో ఉన్నాం. మీ అందరి ముందు నేనే కనపడతాను. ఇప్పుడు యేసయ్య కనపడ్డు, యేసయ్య వాక్యం ద్వారా మాట్లాడుతుంటాడు, వాక్యం ద్వారా ప్రత్యక్షం అవుతాడు. కనబడేది నేనే. కాబట్టి సనుగులన్నీ ఎవరి మీద? ఎవరి మీద? నా మీదే. కొంచెం ఆలస్యం ఏంటంటే దేవా నీకు స్తోత్రాలనైనా అనుకోవాలి కదా, కానీ అట్టు అనుకో. అందుకనే సనుగుడు అనేది మనం వద్దు అని దేవుని వాక్యం చెబుతుంది. అయితే వాళ్ళు ఎక్కడ సనిగారంటే నీళ్ల దగ్గర సనిగారని దేవుని వాక్యం చెబుతుంది. చూడండి, మారా దగ్గర ఎవరు ఉండకూడదు. చేదు నీళ్ళు వచ్చినా, మీకు చేదు అనుభవం వచ్చినా, మీ కుటుంబంలో ఏడుపు అనేది ఒకవేళ సంభవించినా, ఒకవేళ రోగం వచ్చినా, ఒకవేళ ఇబ్బంది వచ్చినా విశ్వాసాన్ని కాపాడుకోవాలి. మారా అనుభవం అనేది వస్తుంది. వస్తుందా రాదా చెప్పండి? వస్తుందా రాదా?
వస్తుంది. అదే బైబిల్ వాళ్ళకి ఏదేది ఎదురొచ్చిందో మనకు కూడా ఎదురవుతుంది. వాళ్లకు మారా అని అంటే చేదు నీళ్లు ఎదురొచ్చాయి, ఇప్పుడు దాన్ని త్రాగాలి, త్రాగలేకపోతున్నారు, ఏం చేయాలి? ప్రభువా ఈ మారా అనుభవాన్ని మధురంగా మార్చండి ప్రభువా అని ప్రార్థించాలి కదా. నీకు సిలువలో ఆయన వేలాడిన సంగతి నీకు గుర్తుంది కదా, ఆయన మరణించి తిరిగి లేచిన సంగతి నీకు గుర్తుంది కదా, నీవు పాపములో ఉన్నప్పుడు దేవుని దగ్గరికి నిన్ను నడిపించుకున్నాడు కదా, అది నీకు గుర్తుండాలి, అది నీకు గుర్తుండాలి, నీకోసం ప్రాణం పెట్టిన సంగతి గుర్తుండాలి. అప్పుడు ఇది నీకు చాలా తేలిగ్గా ఉంటుంది. మారాను మధురంగా మారుస్తాడు నా దేవుడు. అది మర్చిపోకూడదండి, మర్చిపోవడం ప్రమాదం. అప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, అదొక చెట్టు చూపించాడు. ఆ చెట్టును చూపించి దాన్ని తీసుకొచ్చి నీళ్ళలో పడేయమన్నాడు. వెంటనే నీళ్లు మధురంగా అయిపోయినాయంట. దేవునికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. అంటే చేదు అనుభవం వచ్చినప్పుడల్లా ఆ చెట్టు యేసయ్యకి గుర్తు అనమాట. ఈ ప్రపంచంలో అలా నీళ్లను మధురంగా మార్చే చెట్లు ఏమున్నాయి? ఏమీ లేవు. చేదైనటువంటి బ్రతుకును మధురంగా మార్చగలిగిన వాడు దేవుడు యేసయ్య ఒక్కడే. కాబట్టి మన విశ్వాస యాత్రలో ఎలాంటి చేదు అనుభవం ఎదురైనా సరే ఆ ప్రభు పాదాలు పట్టుకొని కన్నీరు కార్చి ప్రార్థించి నీ జీవితాన్ని మధురంగా మార్చుకోవాలి. భార్య భర్తల మధ్య, కుటుంబంలో, లేకపోతే మీ వ్యాపారాల్లో, మీ చదువుల్లో అనేక సమస్యలు ఎదురవుతాయి, చేదు అనుభవం ఎదురవుతుంది. Don't fear, సనగొద్దు, ప్రభుకి ప్రార్థన చేయండి, మధురంగా మార్చబడుతుంది.